రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి పేరు చెప్పగానే కొందరికి మహాప్రస్థానానికి చలం రాసిన యోగ్యతా పత్రం గుర్తుకు రావచ్చు. ఎందుకంటే చలాన్ని ఇదేమిటి ఈ మూల స్త్రీల కోసం ఇట్లా మూలుగుతున్నారు, శ్రీశ్రీ పద్యాల వేగంతో ప్రపంచపు పాత దుమారమంతా ఊడ్చుకుపోతూ ఉంటే అని ఆప్యాయంగా హెచ్చరించినవాడు ఆయనే. లేదు, విశ్వనాథ సత్యనారాయణ గారిని పాషాణపాకప్రభో అని సంబోధించిన వాడిగా మరికొందరికి స్ఫురించవచ్చు. లేకపోతే తల్లావజ్జుల శివశంకర శాస్త్రి గారంతటి మహాపండితుణ్ణి పట్టుకుని పీఠికా పరమేశ్వర బిరుద రాజమాన బభ్రాజమాన సన్మాన్యమూర్తి అంటూ ధైర్యంగా పిలిచినవాడిగా మరికొంతమందికి స్ఫురణకు రావచ్చు. ఇవేవీ గుర్తుకు రాకపోయినా తెలుగులో రమ్యమైన ప్యారడీలు రాసిన వాడిగా ఆయన అందరికీ గుర్తుంటాడు. ప్యారడీల శాస్త్రిగా, జరుక్ శాస్త్రిగా, రొక్కాయిగా ఎందరో మహాకవులకి రచయితలకి మంచి స్నేహితుడు జలసూత్రం. ఆనందం ఆర్ణవమైతే, అనురాగం అంబరమైతే, అనురాగపు టంచులు చూస్తాం, ఆనందపు లోతులు తీస్తాం అనే శ్రీశ్రీగారి అద్వైతానికి ఆనందం అంబరమైతే అనురాగం బంభరమైతే అనురాగం రెక్కలు చూస్తాం, ఆనందం ముక్కలు చేస్తాం అనేది జరుక్ శాస్త్రి గారి ప్యారడీ. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అనే గేయానికి నేను సైతం కిళ్ళీకొట్లో పాత బాకీలెగరగొట్టాను, నేను సైతం జనాభాలో సంఖ్యనొక్కటి వృద్ధి చేశాను అంటూ ప్యారడీ రాశారు. సింధూరం రక్తచందనం బందూకం సంధ్యారాగం కావాలోయ్ నవకవనానికి అనే గీతానికి మాగాయి కంది పచ్చడి, ఆవకాయి పెసరప్పడము, తెగిపోయిన పాత చెప్పులు, పిచ్చోడి ప్రభావం కోపం, వైజాగ్లో కారాకిళ్ళి సామానోయ్ సరదా పాటకు అని ప్యారడీ రాసి ఆ తర్వాత శ్రీశ్రీ రాసిన రుక్కుటేశ్వర శతకం అంకితం పుచ్చుకున్నవాడు జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారు. జలసూత్రం వారు పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ ఏడవ తేదీన బందర్లో జన్మించారు. చిట్టిగూడూరు సంస్కృత కళాశాలలో ఉభయ భాషా ప్రవీణులయ్యారు. తెలుగు సాహిత్యంలో ప్యారడీలకు జరుక్ శాస్త్రిని ఆద్యుడిగా భావిస్తారు. అయితే ప్యారడీల వంటి కొత్త ప్రక్రియలే కాక సాహిత్యంలోని అన్ని ప్రక్రియల్లోనూ ఈయనకు పరిచయం ఉంది. ఈయన కృష్ణాపత్రిక, ఆంధ్రపత్రిక, వాణి వంటి పత్రికల్లో తరచుగా వ్యాసాలు రాస్తూ ఉండేవారు. ఆంధ్రపత్రిక, వాణి పత్రికల్లో సంపాదక వర్గ సభ్యులుగా కూడా కొంతకాలం పనిచేశారు. మద్రాసు, విజయవాడ ఆకాశవాణి కేంద్రాల్లో స్క్రిప్ట్ రైటర్గా కూడా పనిచేశారు. ఆనందవాణి పత్రికలో తనలో తాను అనే శీర్షిక నిర్వహించారు. సమకాలీన కవుల రచనలకు ప్యారడీలు వ్రాసి ఎంతో పేరు పొందారు.
తెనాలి రామకృష్ణ తర్వాత తెలుగునాట జన్మించిన అంతటి ప్రతిభామూర్తి వికట కవి శ్రీ జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి అని అంటారు. వీరు దేవయ్య స్వీయ చరిత్ర అనే నవలను, శబరి కన్యకా పరమేశ్వరి అనే నాటకాలను ప్రచురించారు. వీరి తర్వాత వీరి రచనలు కొన్నిటిని జరుకు శాస్త్రి ప్యారడీల పేరుతోనూ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి అరవై మూడు వరకు ఆయన రాసిన కథలలో దొరికిన ఇరవై కథలను పోగుచేసి శరత్ పూర్ణిమ పేరుతోనూ నవోదయ పబ్లిషర్స్ వారు సంకలనాలుగా వెలువరించారు. జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారు ఒకరోజు కరుణశ్రీ గారింటికి వచ్చారట. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఇంట్లో మనుషులందరూ చప్పుడు చేయకుండా ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. కరుణశ్రీ గారు గంభీరంగా కూర్చుని ఉన్నారు. శాస్త్రిగారిని చూడగానే రండి రండి కూర్చోండి అంటూ ఆహ్వానించారు. శాస్త్రిగారు ఏదో చెప్పబోతే ఉష్ అంటూ కరుణశ్రీ గారు వారించారు. శబ్దం చేయకండి అన్నట్లుగా సూచించారు. జరుకు శాస్త్రి గారు ఏమైంది అని సాధ్యమైనంత చిన్నస్వరంతో కరుణశ్రీ చెవి దగ్గరికి వెళ్ళి అడిగారట. అప్పుడు కరుణశ్రీ గంభీరంగా కిడ్నాప్ అన్నారు. ఎవరిని, ఎప్పుడు అని ఆదుర్దగా అడుగుతూ ఉంటే కరుణశ్రీ గారు నవ్వుతూ, కిడ్నాప్ అంటే ఎవరినో ఎత్తుకుపోవడం కాదు, కిడ్ అంటే పిల్లవాడు, నాప్ అంటే కొనుకు తీసుకుంటున్నాడు అని అర్థం. నువ్వు ప్యారడీ కింగువు కదా, ఈ మాత్రం అర్థం చేసుకోలేవా అన్నారట. ఈ విషయం జరుకు శాస్త్రి గారు ఆయన మిత్రులందరికీ చెప్పి నవ్విస్తూ ఉండేవారట. ఎప్పుడూ ఎవరు రెడీగా ఒక ప్యారడీతో ఉండేవాడు ఒకడు ఉండేవాడు. కవన్నవాడెవడినీ కవ్వించక నవ్వించక వదిలేవాడు కాడంటే కాడు. అతడు జరుకు శాస్త్రి ప్యారడీ కళకు తాపీలేని మేస్త్రి అయినటువంటి జరుకు శాస్త్రి గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూలై ఇరవయో తేదీ ఉదయం విజయవాడలో పరమపదించారు. ఈవేళ సెప్టెంబర్ ఏడవ తేదీ శ్రీ జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారి జయంతి సందర్భంగా వారికి మన తెలుగువారందరం నీరాజనాలర్పిద్దాం. సెలవు. నమస్కారం.